హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి ఒక స్వీట్ అనమాట. ఏం స్వీట్ అంటే బాదుషా చేస్తున్నా, చిట్టి చిట్టి బాదుషాలు చేస్తున్నా అనమాట. ఈరోజు ఒక కప్పు మైదా పిండి తీసుకున్నా. ఇంతకుముందు ఒక వీడియో పెట్టిన బాదుషాది, కానీ అది గోధుమ పిండితోటి చేసిన అనమాట. ఒక కప్పు బా మైదా పిండి, ఒక పావు స్పూను బేకింగ్ పౌడరు, పావు స్పూన్ కంటే కొంచెం తక్కువ వంట సోడా, ఒక పించంత ఉప్పు, ఒక పెద్ద స్పూను నెయ్యి వేసుకున్నా నేను. ఒక కప్పుకు ఒక పెద్ద స్పూన్ నెయ్యి వేసిన. నెయ్యి వేసుకొని పిండి బాగా బాగా కలుపుకోవాలన్నమాట. మొత్తం నెయ్యి అవన్నీ బాగా కలిసే వరకు కలుపుకోవాలి. అంటే ఇంకా రెండు రకాలు చేసిన అనమాట. ఒకటేమో గట్టి బాదుషా, అంటే అది అంతా ఏమంటారు కొంచెం పాకం అయితే ఎక్కువ పట్టుకోవాలి, అంతే. ముదిరేదాకా పట్టుకుంటే సరిపోతుంది అనమాట గట్టి బాదుషాకు. ఇంకా జ్యూసీ జ్యూసీ దానికంటే అదే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. పిండి బాగా కలుపుకున్న తర్వాత ఒక రెండు స్పూన్ రెండు స్పూన్లు పెరుగు వేసిన నేను, తీయటి పెరుగు అనమాట. ఈరోజు తోడేసిన పెరుగు వేసిన, పుల్లడిది అయితే అంత బాగుండదు, మళ్ళీ బాదుషాలు కూడా అంత బాగా రావన్నమాట. మంచిగా రెండు స్పూన్లు పెరుగు వేసుకొని పిండి మంచి ఇట్లా పిడికిలికి ముద్దలాగా కావాలన్నమాట. మంచిగా కలుపుకోవాలి పిండి టోటల్గా. ఇగో ఇట్లా అయిన తర్వాత మనకు ఏమన్నా ఇంకా కావాలంటే పెరుగు కూడా వేసుకోవచ్చు, కానీ మరీ మొత్తం పెరుగు అయితే ఎట్లుంటుందో అన్నట్టు కొంచెం నేను వాటర్ వేసిన అనమాట. ఒక చాయ్ గ్లాసులో సగం అన్ని మనం పిండి మరి చపాతీ పిండి కంటే కొంచెం సాఫ్ట్గా ఉండాలి అంతే, మరీ గట్టిగా ఉండొద్దు, మరీ లూజుగా కూడా ఉండొద్దు. పిండి బాగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకొని ఒక మూత పెట్టి ఒక పావు గంట ఇరవై నిమిషాలు పక్కకు పెట్టేసుకోవాలన్నమాట. పావు గంట ఇరవై నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. గాలి తగలకుండా, గాలి పైన తగిలితే ఎండిపోతుంది అనమాట, ఇట్లా ఆరిపోయినట్టు అవుతుంది పిండి. తర్వాత చక్కెర పాకం పట్టుకోవాలి. ఒక రెండు వందల గ్రాములు చక్కెర తీసుకున్న తీసుకొని ఒక చాయ్ గ్లాసు వాటర్ తీసుకున్నా నేను. తీసుకొని చక్కెర కరిగిన తర్వాత కొంచెం అంతా కుంకుమ వేసిన, ఇది ఆప్షనల్ మాత్రమే. కుంకుమ వేస్తే కొంచెం కలర్ బాగుంటుంది, టేస్ట్ ఫ్లేవర్ కూడా బాగుంటుంది అనమాట. ఇది ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, కంపల్సరీ అయితే ఏం కాదు. తర్వాత ఒక రెండు మూడు ఇలాచీలు లైట్గా పొట్టు తీసి వేసుకోవాలి. మొత్తం పొట్టు తీస్తే అలా నల్లగా కనిపిస్తాయి కదా మన. తర్వాత నువ్వు ఇలాచి పొట్టుతోటి తీసి పడేసుకుంటే సరిపోతుంది అనమాట. మొత్తం చక్కెర అంతా కరిగింది కదా, పాకం తీగ పాకం కంటే కొంచెం ఎక్కువ పాకం పట్టు, ముదురు పాకం పట్టుకోవాలన్నమాట. తీగ పాకం కంటే కొంచెం ఎక్కువ ఉండాలి, అంటే మనకి ఇట్లా స్టిక్కీగా ఉండాలన్నమాట. ఇట్లా జీ జిగురు జిగురు ఉండాలి, చేతికి తలుగుద్ది ఇట్లాంటి ఇట్లుంటే సరిపోతుంది అనమాట. మరీ ముదురు పాకం కూడా అవసరం లేదు. ఫస్ట్ బాదుషాకి చెప్తున్నా నేను, జ్యూసీ జ్యూసీ బాదుషాకి. తర్వాత పాకం అనేది గట్టిగా కాకుండా ఒక్క చుక్క రెండు మూడు చుక్కలు అట్లా నిమ్మరసం వేసుకోవాలి. వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి అది పక్కకు పెట్టుకోవాలి. పక్కకు పెట్టుకున్న తర్వాత బాదుషాలు చేసుకోవాలన్నమాట. చిట్టి చిట్టి బాదుషాలు చిన్న చిన్నగా చేసుకోవాలి. మరీ పిండి మెత్తగా ఉంటే కూడా, మెత్తగా సాఫ్ట్గా ఉంటే కూడా జ్యూసీగా జ్యూసీ జ్యూసీగా రావన్నమాట. పాకం అనేది మంచిగా పట్టుకోదు బాదుషాలకి. కొంచెం లైట్గా క్రాక్స్గా ఉంటేనే మంచిగా పట్టుకుంటుంది. జ్యూస్ కూడా బాదుషాలు జ్యూస్ గులాబ్ జామున్ లాగా తొందరగా గుంజుకుంటుంది అనమాట పాకం అనేది. మొత్తం ఇట్లనే చేసుకొని కొంచెం ఇట్లా హోల్స్ బాగా హోల్ పడాలన్నమాట. ఏలుతోటి ఇట్లా అంటే మంచిగా వస్తుంది. కొంచెం కొంచెం పడ్డది అనుకో, మళ్ళీ తర్వాత మనం నూనెలో ఫ్రై చేసేటప్పుడు మొత్తం క్లోజ్ అయిపోతాయి అన్నమాట. ఇట్లా కొంచెం ఎక్కువ ప్రెస్ చేసుకుంటే హోల్స్ అనేది చిన్న చిన్నగా చేసుకోవాలి. చిన్న బాదుషాలు కదా, ఇట్లా చేసుకొని అన్నీ ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. ప్లేట్లో పెట్టుకొని కడాయి పెట్టుకోవాలి పొయ్యి మీద. పొయ్యి మీద కడాయి పెట్టి నూనె పోసి మనకు చేతికి ఇట్లా వేడి తగలాలన్నమాట. వేడి తగిలేంతనే వేడి చేసుకోవాలి. మరీ ఎక్కువ వేడి చేసినామనుకో లోపల పిండి పిండి ఉంటుంది, పైన మాడిపోతాయి బాదుషాలు. వేసుకొని వాటంతలు అవే పైకి తేలాలన్నమాట. తేలితే మంచిగా పర్ఫెక్ట్ ఈవెన్గా వేడైనట్టు అనమాట నూనె. ఇగో అట్లా ఎంత బాగా పైకి తేలుతున్నాయి కదా. కొంచెం ఇట్లా లావుగా కూడా అవుతాయి అనమాట. పెద్ద బాదుషాలు అయితే కొంచెం పెద్దగా చేసుకోవచ్చు. ఇట్లా పైకి వాడంతలు అవి తేలి మంచిగా కొంచెం కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి నూనెలో. తర్వాత కొంచెం మరలేసుకోవాలన్నమాట గంటెతోటి. ఒకటొకటి అట్లా కా ఫ్రై అయిన దాన్ని బట్టి మరలేసుకోవాలి. మరలేసుకొని మంచిగా అన్నీ ఒక్కొక్కటే కలర్గా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ కలర్ రావాలి. ఈ కలర్ వస్తే మంచి పర్ఫెక్ట్ ఫ్రై అయినట్టు నూనెలా తీసి ఒక గిన్నెలోకి వేసుకోవాలి. నాకైతే ఈ జ్యూసీ జ్యూసీ బాదుషాల కంటే గట్టి బాదుషాలే ఎక్కువ నచ్చినాయి అన్నమాట. చాలా బాగా టేస్ట్ వచ్చినాయి అవి అయితే. గట్టి బాదుషాలు అంటే కొంచెం ముదురు పాకం, బాగా ముదురు పాకం వచ్చిన తర్వాత ఈ బాదుషాలు నూనెలో ఫ్రై చేసుకున్నాయి అందులో వేసుకోవాలన్నమాట. వేసుకొని ఇక కొంచెం పాకం అనేది మొత్తం గుంజుకున్న తర్వాత తీసి ఒక్కొక్కటి విడివిడిగా గిన్నెలో వేసుకోవాలి. అప్పుడు మనం చుంచితే మన గట్టిగా ఉంటాయి అన్నమాట. అట్లయితే టేస్ట్ బాగున్నాయి బాగుంటాయి. అది మొత్తం పాకం అవన్నీ ఏం చూపించలేదు, మామూలుగా లాస్ట్కి ఇట్లా చూపించినంతే. మీకు కావాలనుకుంటే ఎవరైనా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, అవి ఎట్లా చేయాలో చూపిస్తా. ఇవి ఇప్పుడు లైట్ జ్యూసీ బాదుషాలు అనమాట ఇవి. ఈ గంటతోటి బా కొంచెం పాకం అనేది వేడిగానే ఉండాలి. వేడి పా పాకంలో వేసుకొని ఒక ఇరవై నిమిషాలు పాకంలో వదిలేసుకోవాలన్నమాట. లేకపోతే ఈ మొత్తం పాకం అనేది గుంజదు, లోపల తెల్ల తెల్లగా పాకం పట్టదనమాట. అయినా సరే టేస్ట్ బాగానే ఉంటాయి, లే పైన స్వీట్గా ఉంటాయి కాబట్టి మంచి ఒక ఇరవై నిమిషాలు అయితే చూసిరా ఒక పాకం అనేది మంచి గుంజి ఇట్లా మంచిగా అయినాయి అనమాట. షేడింగ్ వస్తుంది కదా, అప్పుడు పాకం అనేది మంచిగా పట్టినట్టు అనమాట.
మనకు తెలుస్తుంది అది పాకం అనేది గుంజిన ఇట్లా పీల్చినట్టు బాదుషాలకి. మంచిగా షేనింగ్ సూపర్గా ఉంది కదా. మీకు కావాలనుకుంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. నా దగ్గర నెయ్యి నేను వేయడం మర్చిపోయాను అనమాట, చూపిస్తున్నా చూడండి. బాగా వేడిగా ఉన్నాయి. ఇగో జ్యూసీ జ్యూసీగా ఎంత బాగా వచ్చింది చూసిరా. లోపల కూడా ఎంత బాగా పాకం పీల్చుకుంది. ఇదేమో జ్యూసీ బాదుషాలు అనమాట. ఇవి కూడా టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయి. గట్టు బాదుషాలు నాకు బాగా నచ్చినాయి, మా పిల్లలకు కూడా అవే నచ్చినాయి అనమాట. ఇట్లనే ఈ పెద్దమ్మ ఈసారి చేస్తే మెత్తగా చేయకని అంటారు అనమాట. ఇవైతే కొంచెం ఎక్కువ రోజులు ఉంటాయి. టక్కుమని సౌండ్ వస్తుంది అనమాట ఇవి చుంచుతుంటే ఇట్లా అనమాట. గట్టిగా లోపల పాకం మనకు పీ పీల్చుకోకపోయినా సరే టేస్ట్ అనేది బాగా వస్తాయి అన్నమాట. ఓకే అండి, ఒకసారి ఇట్లా ట్రై చేయండి. గట్టి బాదుషాలు కావాలంటే ఎవరైనా కామెంట్ బాక్స్లో చెప్పండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఓకే అండి, thank you for watching. సూపర్గా వచ్చినాయి గట్టి బాదుషాలు, జ్యూసీ బాదుషాలు రెండు.